హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఏం కూరలేదని కనీసం మునక్కాయలు అనుకొద్దామంటే చెట్టు నిండా సన్నకాయ కానీ లావే లేవండి. ఇదిగోండి ఈ చివరున్నాయి రెండు కాయలు. ఆ రెండు కాయలన్నా కొంచెం లావులో ఉన్నాయి, పర్వాలేదులే అని చెప్పి ఆ రెండు కాయలు కోసాను అనమాట. అయితే ఈయన లేరులేండి, అందుకే చైరెక్కి కోసాను. ఇది టమాటా మునక్కాయ కూర చేయొచ్చులే అని. ఈ దోశలంటే నాకు చాలా ఇష్టం. ఇష్టమని కాదు, రోజు తిన్నామనుకోండి ఎంత లావైపోవటం ఖచ్చితంగా ఖాయం. ఒకప్పుడు అమ్మతో చేసిన వంటలు చూడండి అమృతమే కదా, ఎలాగున్నా తినేసేవాళ్ళం. అప్పట్లో మట్టి కుండలు ఎక్కువ, వాటిలో గోంగూర మెత్తాళ్ళు మా అత్తయ్య చేసేది చాలా బాగా రుచిగా ఉండేది. ఇంకొకటి మా మట్టి కుండలో టీ, ఒక్క చుక్క నీళ్ళు కూడా పాలల్లో పోయకుండా టీ పెట్టిద్ది అత్తయ్య, భలేగుంటాయి అనుకోండి. పోతే ఎప్పుడో ఒకసారి అంతే. వీళ్ళకి టీలు కాఫీలు అప్పట్లో అలవాట్లు లేవండి. ఓన్లీ పాలు, పెరుగు, వెన్న అంతే. పోతే అసలు నన్ను మా వాళ్ళు ఇది భలే తిండిపోద్ది అనేవాళ్ళు. నేను ఎవరిని నేను పట్టించుకోను, ఎందుకంటే తింటాను కదా బాగా. ఇప్పటికీ నేను భోజనాలకి వెళితే పక్కన కూర్చున్న వాళ్ళ వంక చూడను కూడా చూడను, వాళ్ళైతే నా వంక చూస్తూనే ఉంటారు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ బంతి అయిపోతే అందరు లెగిసిపోతారేమోనని భయం మీద ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేదాన్ని. అంత ఇష్టం అన్నమాట భోజనం అంటే. చూశారుగా, అదిగోండి చేస్తూనే ఉన్నాను, తింటూనే ఉన్నాను. టేస్ట్ అనమాట, బాగున్నాయా లేవా ఇంకేముంది, ఒకటి చేసుకున్నాను తింటున్నాను, ఇంకోటి కాల్చుకుంటున్నాను. అట్లా తింటాను అనమాట నేను. అందరూ అనుకుంటారు పెద్దగా తిందేమో అనుకుంటారు, కానీ నేను చాలా ఎక్కువ తినటంలో. మా వాళ్ళకి అందరికీ తెలుసు, అంటే మా నాన్న తరపు అనమాట, అందరికీ తెలుసు ఈ ఈ కళావతి భలే తింటదే అని. నేను ఎప్పుడు పొద్దుగానే ఉంటానండి, సన్నగా మాత్రం ఉండను, తెలిసిందా? అదిగోండి దోశలు వేసుకుందే రెండు, కోడిగుడ్డు పులుసు, మళ్ళీ ఉసిరికాయ పచ్చడి, మళ్ళీ రసం అంటే టమాటా రసం. ఆ రసం ఎలా తినాలి, దాంట్లో ముంచుకోనా మనం తినలేము. కాబట్టి నేను చూడండి ఎట్లా తింటాను, అలా తింటానన్నమాట. మొత్తానికి ఉదయం బ్రేక్ఫాస్ట్ అయిపోతుందన్నమాట. ఇక మధ్యాహ్నం సంగతి తర్వాత చూసుకోవచ్చు అనుకొని. అదిగోండి చూసారా, మరి ఎలా తినాలి? అందుకే నేను గిన్నెలో పోసుకొని రసం, అదేనండి టమాటా రసం నేను చక్కగా నంచుకుంటూ, అసలు నన్ను నేను తింటుంటే చూశారనుకోండి ఎవరైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా నోరు ఊరుద్ది, వాళ్ళు తినాల్సిందే. నన్ను అనేవాళ్ళు ఒకప్పుడు. ఒక్కొక్కసారి మా నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మా ఇంటికి ఎదురుగా మా ఎల్సమ్మ వదిన ఉండేది. ఆమె ప్రెగ్నెంట్తో ఉన్నానని నేను చక్కగా అన్నం కూరలు ఏదైనా కూర కావాలంటే నాకు వండి పెట్టేదన్నమాట. అయితే నేను ఎక్కువగా మేము రోజు గుడ్లు కూరలే వండుకునేవాళ్ళం. మా ఆయనకి నాకు చాలా ఇష్టం కోడిగుడ్డు కూర అంటే. ఎప్పుడు అయ్యే గోంగూర పచ్చడి. అయితే గుడ్డు కూర వండుకొని ఇంత గిన్నెకి వేసుకొని వస్తే వాళ్ళ ఇంటి ఎదురే ఎక్కువ బాగా ఫ్రెండ్షిప్గా ఉంటాం మేము, ఆ వదిన నేను. ఇంకేం నేను ఏ పెట్టుకొని తింటుంటే వచ్చే ఏంది నువ్వు అట్ట తింటున్నావు, నాకు నోరు ఊరుతుంది ఆగు అని చెప్పి తను కూడా అన్నం అంతకుముందే తిన్నాము కూడా మళ్ళీ పోయి అంత పెట్టుకొని వచ్చి నా కూర వేసుకొని తినేది. కానీ మేమిద్దరం భలే మంచిగా భలేగా ఉండేవాళ్ళం, అంత స్నేహంగా ఉండేవాళ్ళం. నాకు పాల తాలిక లేనిది అందరు కలిసి చేపలైతే బుట్టలు బుట్టలు వస్తాయి, ఆమె బేరమాడి గిన్నెలకి కొలతల ప్రకారంగా అందరికి పంచేది. నాకొక్కదానికే చేసి మరీ ఇచ్చేది చేపలు. బట్టలు ఉతుక్కోటానికి కాలువకి వెళ్తే నేను ఉతకలేనని ఆగవే అని చెప్పి దబీ దబీ బాది నీళ్ళల్లో జాడిచ్చి మరీ గట్టు మీద ఆరేసి అంత చేసేదనమాట. ఇప్పుడు ఎట్లాగుందో తెలీదు, ఒకసారి కలవాలని ఉంది. ఆమంటే నాకు చాలా ఇష్టం, నేనంటే ఆమెకి చాలా ఇష్టం. ఏదో ఇది చేస్తూ తింటూ అప్పుడు ఆమె గుర్తుకొచ్చిందనమాట. అంత బాగా మేము ఉండేవాళ్ళం. ఓకేనా? నచ్చితే కామెంట్ పెట్టండి.